Hi everyone, welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో బఠానీ చాట్. ఇది ఇష్టపడని వారనేది ఉండరు, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. ఇది మనము సాయంత్రం పూట చల్లని వాతావరణంలో వేడి వేడిగా ఈ బఠానీ చాట్ చేసుకుంటే చాలా రుచిగా ఉండిద్ది. ఇది మనం పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్గా చేసి పెడితే మరింత ఇష్టంగా తింటారు. ఇంకా మనము ఈ బఠానీ చాట్ కోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాము, ప్రాసెస్ ఎలా చేసామనేది మనం వీడియోలోకి వెళ్దాం. ఎప్పుడైనా సరే మనం బఠానీ చాట్ చేసుకోవటానికి బఠానీని 7-8 గంటలు నానబెట్టుకోవాలండి. 7-8 గంటలు నానబెట్టుకున్న తర్వాతే మనం ఈ బఠానీని మనం ఉడికించుకోవాలి. ఇంకా ఈ బఠానీ ఉడికించుకోవటానికి మనం ఒక కుక్కర్ తీసుకుందాం. ఈ కుక్కర్లో మనం నానబెట్టుకున్న బఠానీని అనేది యాడ్ చేసుకుని కొన్ని వాటరు, పావు టీ స్పూను ఆయిల్ అనేది యాడ్ చేసుకుని మనం ఇంకా స్టవ్ ఆన్ చేసి మనము మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం కుక్కర్ మూత పెట్టి ఈ బఠానీని మనం ఉడికించుకుందాం. 2-3 విజిల్స్ వస్తే సరిపోతాయి. ఇంకా ఇలా 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలి. ఇంకా ఇలా కుక్కర్ మూత తీసుకుని కొన్ని బఠానీలు ఒక మిక్సీ జార్లో తీసుకోవాలండి. వీటిని పౌడర్ చేసుకోవాలి. కొన్ని బఠానీలు అనేవి ఒక గిన్నెలో తీసుకుందాం, వీటిని పక్కన పెట్టుకుందాం. ఇంకా మనం తీసుకున్న ఈ మిక్సీ జార్లో బఠానీని ఇలా మనం మిక్సీ పట్టి తెచ్చుకుందాం. ఆ తర్వాత తీసుకున్న టమాటాలను కూడా ఇలా పేస్ట్ చేసుకుందాం. ఉల్లిపాయలు చాప్ చేసుకున్నాం, వీటిని కూడా పేస్ట్ చేసుకుందాం. ఇంకా ఆ తర్వాత మనం కార్న్ఫ్లాక్స్ తీసుకున్నాం కదండి, వాటిని మనం ఆయిల్లో వేయించుకుని మనం వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. ఇంకా బఠానీ చాట్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాండీ పెట్టి బాండీ వేడిన తర్వాత 2 టీ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టుని ఈ ఆయిల్లో మనము యాడ్ చేసుకొని వీటిని 2 నిమిషాల వరకు మనము వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనము దీంట్లోకి రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకొని మనము వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే ఉడికించి ఒక మిక్సీ జార్లో తీసుకున్న బఠానీని కూడా ఇలా పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని కూడా దీంట్లోనే మనం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారిగా కలుపుకోవాలి. ఇంకా మనం ఇలా ఈ బఠానీ ఉడికించుకొని పౌడర్ చేసుకున్నాం, కొన్ని కొన్ని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ బఠానీని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇక ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారిగా కలుపుకొని మనము ఇది ఉడకటానికి 1 టీ స్పూన్ చాట్ మసాలా, 1 tea spoon pav bhaji masala, 1 tea spoon pepper powder, 1 tea spoon ధనియాల జీలకర్ర పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. వీటిని అన్నిటిని యాడ్ చేసిన తర్వాత మనము ఒక గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా గ్లాసు వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారిగా కలుపుకొని మనం దీంట్లోకి కొన్ని కొత్తిమీర రెబ్బలు అనేది యాడ్ చేసి మూత పెట్టి మనము మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 8 నిమిషాలు అనేది ఈ బఠానీ చాట్ని ఉడికించుకోవాలి. 8 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా దగ్గర పడే వరకు మనం ఉడికించుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవటమే. ఒకవేళ మీకు మరింత చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇంకా వేడి వేడి బఠానీ చట్నీ ఒక గిన్నెలో వార్చుకుందాం.